పాపే మా జీవన జ్యోతి రేపటి ఎపిసోడ్లో ట్విస్ట్ రాబోతుంది. ఆనంది పెన్ డ్రైవ్ని తీసుకొని ఇక అలేఖ్య రూమ్కి వెళ్తూ ఉంటుంది. దివ్య దివ్య అని పిలుస్తూ ఉంటుంది. ఆ చెప్పక్క ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఈ పెన్ డ్రైవ్ నీ రూమ్లో ఇందాక క్లీన్ చేస్తుంటే దొరికింది, ఈ పెన్ డ్రైవ్ నీదా అని అడుగుతూ ఉంటుంది. ఇక మనసులో అలేఖ్య ఈ పెన్ డ్రైవ్ నాదని చెప్తే నీకు ఈ పెన్ డ్రైవ్ ఎక్కడిది అని అడుగుతుందేమో, ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని అలేఖ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది చెప్పు దివ్య, ఈ పెన్ డ్రైవ్ నీ గదిలోనే దొరికింది, ఈ పెన్ డ్రైవ్ నీకెక్కడిది, ఇది నీదేనా అని ఆనంది అడుగుతూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య అది అక్క, ఈ పెన్ డ్రైవ్ నాది కాదక్క, అది బావగారు ఒకసారి నేను రూమ్కి వెళ్ళాను, ఆ పెన్ డ్రైవ్ బాగుంది అని చెప్పి తీసుకున్నాను అని అంటూ ఉంటుంది. ఓ అవునా, ఇది ఆదిత్య గారిదా, అదే నేను అనుకుంటున్నాను, ఈ పెన్ డ్రైవ్ నీ రూమ్లో ఉంది, ఈ పెన్ డ్రైవ్ నీ రూమ్లో ఎక్కడిది అని అనుకుంటున్నాను, సరే దివ్య అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. అమ్మయ్య ఎలాగోలా తప్పించుకున్నాను, ఆ పెన్ డ్రైవ్ నాదని చెప్తే ఇప్పుడు నేను దొరికిపోయేదాన్ని అని అలేఖ్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది ఈ పెన్ డ్రైవ్ ఆదిత్య గారిదా, నేను ఈ పెన్ డ్రైవ్లో ఏముందో చూడాలి, ఈ పెన్ డ్రైవ్ ఆదిత్య గారిది కాబట్టి ఇందులో కంపెనీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉండుంటుంది, కంపెనీకి సంబంధించిన విషయం కాబట్టి ఇందులో ఏముందో నేను చూడాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ల్యాప్టాప్ తీసి పెన్ డ్రైవ్కి కనెక్ట్ చేస్తూ ఉంటుంది. ఇక ల్యాప్టాప్లో పెన్ డ్రైవ్ని అన్ని డాక్యుమెంట్స్ అన్నీ చూస్తూ ఉంటుంది. ఇక చూస్తుండగానే అప్పుడే ఇక ఆనందికి పెన్ డ్రైవ్లో ఉన్న ఫొటోస్ గ్యాలరీ కనిపిస్తూ ఉంటుంది. ఇందులో ఏమున్నాయి అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అది చూడగానే ఆదిత్య ఫోటో కనిపిస్తుంది. ఓ ఆదిత్య గారా అని చెప్పి ఇక పక్కగా ఉన్న ఇంకో ఫోటో కూడా చూస్తూ ఉంటుంది, దివ్య ఫోటో. ఇక దివ్య ఫోటో కనిపిస్తూ ఉంటుంది. అదేంటి ఇందులో దివ్య ఫోటో ఉందేంటి, ఇది ఆదిత్య గారి పెన్ డ్రైవ్ కదా, ఇందులో దివ్య ఫోటో ఎందుకుంది అని చెప్పి షాక్ అయ్యి అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలాగే చూస్తుండగానే ఆదిత్య అలేఖ్య దిగిన ఫోటో కనిపించడంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇదేంటి దివ్య ఆదిత్య గారు దిగిన ఫోటో ఇక్కడ ఉందేంటి, ఎంత క్లోజ్గా ఆదిత్య గారు దివ్యతో ఫోటో ఎందుకు తీసుకున్నారు అని చెప్పి షాక్ అయి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలేఖ్య లవ్స్ ఆదిత్య అని చెప్పి ఉండడంతో ఇక మళ్ళీ అలానే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదేంటి అలేఖ్య లవ్స్ ఆదిత్యనా, ఇందాకేమో ఫోటో కనపడింది, ఇప్పుడేమో అలేఖ్య లవ్స్ ఆదిత్య, ఇదేంటి ఆ అమ్మాయి పేరు దివ్య కదా, అలేఖ్య అని ఉంది, అంటే ఆ అమ్మాయి పేరు దివ్య కాదా అలేఖ్యనా అని చెప్పి ఆలోచిస్తూ అలానే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక అంతలోనే ఇంకో ఫోటో కూడా కనిపిస్తూ ఉంటుంది. అలేఖ్య అండ్ ఆదిత్య అని పేరు కనిపించడంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటుంది.
అసలు ఇందులో ఏముందో నాకు అర్థం కావడం లేదు. వీళ్ళిద్దరి ఫోటో ఇందులో ఉండడం ఏంటి? ఈ పెన్ డ్రైవ్ ఆదిత్య గారిది కాబట్టి ఆదిత్య గారు ఈ ఫోటోలు ఎప్పుడో దిగినట్టున్నారు. అసలు ఈ దివ్య ఆదిత్య గారితో ఫోటో ఎప్పుడు తీసుకుంది? అసలు నాకు తెలియకుండా వీళ్ళిద్దరు ఎప్పుడు ఫోటో దిగారు అంటే నాకు తెలియంది ఏదో జరుగుతుందన్నమాట. ఇందాక అత్తయ్య మామయ్య కూడా ఆ దివ్య గురించే మాట్లాడుతున్నారు. ఆ దివ్యని ఇంట్లో నుంచి పంపు, నీకు బరువు అని చెప్పి అంటున్నారు. అప్పుడు నాకు అర్థం కాలేదు వీళ్ళెందుకు ఇలా మాట్లాడుతున్నారు. అత్తయ్య గారు యాక్సిడెంట్ చేశారు కాబట్టి యాక్సిడెంట్ పోలీస్ కేసు అవుతుందనే భయంతోనే ఇలా మాట్లాడుతున్నారేమో అనుకున్నాను. కానీ ఇదేదో తేడాలాగా అనిపిస్తుంది. అసలు ఈ విషయం ఏంటో నేను ఆదిత్య గారిని రాగానే అడగాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఆనందికి అలేఖ్య గురించి నిజమంతా చెప్పాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది ఆదిత్య కోసం చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య రాగానే నీతో ఒక విషయం మాట్లాడే ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. చెప్పు ఆనంది, అంతలోపు నేను కూడా నీతో ఒక విషయం చెప్పాలి అని ఆదిత్య అంటుంటే నేను ఒక విషయం అడుగుతాను చెప్పండి అని అంటూ ఉంటుంది. ఈ పెన్ డ్రైవ్ మీదా కాదా అని అంటూ ఉంటుంది. ఈ పెన్ డ్రైవా, ఈ పెన్ డ్రైవ్ ఎక్కడిది అని అంటూ ఉంటుంది. ఈ పెన్ డ్రైవ్ ఈ పెన్ డ్రైవ్ నాదే అని అనగానే షాక్ అవుతూ ఉంటుంది. ఈ పెన్ డ్రైవ్ నీదే అన్నప్పుడు ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా మీదే అవుతుంది కదా అని అంటుంటే అవును, అందులో ఇన్ఫర్మేషన్ కూడా నాదే అవుతుంది. అయితే మీకు ఒకటి అడుగుతాను చెప్పండి అని ఆనంది అంటుంటే అడుగు ఆనంది అని అంటూ ఉంటాడు. మీరు అలేఖ్య ఇద్దరు కలిసిన ఫోటో ఎప్పుడైనా దిగారా అని అంటూ ఉంటే ఇంకొకసారిగా ఆదిత్య షాక్ అవుతూ ఉంటాడు. అదేంటిది ఆనంది అలా అంటున్నావు, చెప్పండి మీరు దివ్య కలిసిన ఫోటో దిగారా లేదా అని అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడకుండా అలానే ఉంటాడు. నాకు అర్థమవుతుంది మీ ఇద్దరు ఆ ఫోటో ఎప్పుడు తీసుకున్నారో నాకు అర్థమవుతుంది. ఆ దివ్యకి ముందుగానే పరిచయం ఉందన్నమాట. మీకు ఆ దివ్య ముందుగానే తెలిసి కూడా నాకు ఈ విషయం చెప్పలేదన్నమాట. మీరెందుకు ఇలా చేశారు, అసలు ఆ దివ్య అలేఖ్యనా అని అంటూ ఉంటే ఇక ఆనంది ఆదిత్య అలానే షాక్ అయి చూస్తూ ఉంటాడు. నేను చెప్పకుండా ఈ విషయం ఆనందికి ఎలా తెలిసింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. చెప్పండి అంటే అవును దివ్యనే అలేఖ్య అని చెప్పి అంటుంటే ఇక ఆనంది కూడా షాక్ అవుతూ ఉంటుంది. అవును ఈ విషయం నీకెలా తెలుసు అంటుంటే నాకు ఇప్పుడే తెలిసింది, మీరు చెప్పడంతో ఇంకా క్లారిటీ వచ్చింది. ఇదిగో మీ పెన్ డ్రైవ్లో ఉన్న ఫొటోస్ చూడండి అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. అది చూసిన ఆదిత్య కూడా షాక్ అవుతూ ఉంటాడు. అది ఆనంది, నీకు ఈ విషయం నేను ముందుగానే చెప్పాలనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ఇంకెప్పుడు చెప్తారు ఆదిత్య గారు? ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమవుతుంది. ఇన్ని రోజులు నాకు తెలియకుండా మీరు ఇదంతా నడిపించారన్నమాట. ఆ దివ్య గతం మర్చిపోయింది కాబట్టి ఆ విషయం తెలియదు. మరి మీకు గతం గుర్తుంది కదా, మీకు ఆ దివ్యకి పరిచయం ఉందన్న విషయం నాకేం చెప్పలేదు. మీకు ఆ దివ్యకి పరిచయం ఉందా, ఇంకేదైనా ఉందా? మీరు ఫ్రెండ్సా లేకుంటే లవర్సా అని ఆనంది అంటూ ఉంటే ఇక ఆదిత్య, మేమిద్దరం ప్రేమించుకున్నాం ఆనంది, మన ఇద్దరికి పెళ్లి కాకముందుకే మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం. కానీ నువ్వు ఆ రోజు పెళ్ళి చేసుకుంటానని చెప్పడంతో నేను ఆ విషయం చెప్పలేదు. నేను ఆ కుర్చీలో ఉండడం వల్ల ఏ విషయం చెప్పాలో ఏ విషయం చెప్పకూడదో నాకు అర్థం కాలేదు. అప్పటికే అలేఖ్య నా మనసులో ఉంది. అందుకే నేను ఆ పెళ్ళి ఇష్టం లేక అగ్రిమెంట్ పెళ్ళికి ఒప్పుకున్నాను అని ఆదిత్య అంటుంటే, ఓహో అలా ఉందా, అయితే మీకు ఆ తర్వాత నాకు ఈ విషయం చెప్పాలనిపించలేదా? ఆ దివ్య ఇంట్లోకి నేను తెచ్చినప్పుడు ఆ దివ్య ఎవరో నాకు చెప్పాలనిపించడం లేదా? నాకు ఈ అమ్మాయి తెలుసు అని నీకు చెప్పాలనిపించలేదా? ఎందుకు నన్ను మోసం చేశారు ఆదిత్య గారు అని అంటూ ఉంటుంది. అది కాదు ఆనంది, నీకు చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు చెప్తే నాకు ఎక్కడ దూరం అవుతావు అనే భయంతోనే నేను ఈ విషయం మీకు చెప్పలేదు అని అంటూ ఉంటాడు. ఓహో, మీరు అలా ఆలోచించారా? నేను నీకోసమే ఆలోచించాను. ఇప్పుడంటే నాకు అలేఖ్య మీద ప్రేమ ఉండేది. పెళ్ళి అయిన తర్వాత కూడా అలేఖ్యనే నా మనసులో ఉన్నది. కానీ ఇప్పుడిప్పుడే నాకు నీ మీద ప్రేమ కలిగింది. నా మనసులో అలేఖ్య లేదు, ఇప్పుడు నా మనసులో నువ్వే ఉన్నావు ఆనంది అని అంటూ ఉంటాడు. మరి ఈ విషయం నాకు చెప్తే నేను అర్థం చేసుకునేదాన్ని కదా అని అంటూ ఉంటుంది.